అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, వెయ్యి రెండు వేల నోట్లపై కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వెయ్యి రెండు వేల రూపాయల నోట్లపై కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మన దేశంలో పెద్ద నోట్లు తీసుకురావటం, ఆ తర్వాత రద్దు చేయటం అనేది స్వతంత్రానికి ముందు నుంచే జరుగుతుంది. దేశంలో పదివేల నోట్లు కూడా ఉపయోగించారు. తొంభైలో పుట్టిన వారికి పెద్ద నోట్లు అంటే ఐదు వందలు, వెయ్యి రూపాయలు. అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో రద్దు చేసింది. వాటి స్థానంలో ఐదు వందలు, రెండు వేల రూపాయల నోట్లు కొత్త నోట్లను మార్కెట్లోకి తీసుకొచ్చింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ నోట్ పాలసీ కింద రెండు వేల రూపాయల నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఐదు వందల నోట్లు మాత్రమే పెద్ద నోటుగా ఉంది. ఈ క్రమంలో మళ్ళీ వెయ్యి రెండు వేల రూపాయల నోట్లు తీసుకువస్తారనే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. దీంతో ఈ విషయంపై పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఐదు వందల పైన విలువగల కరెన్సీ నోట్లను మళ్ళీ చలామణిలోకి తీసుకురావాలనే ప్లాను ఏదీ లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పెద్ద నోట్లను మళ్ళీ తీసుకొస్తున్నారా అని రాజ్యసభలో ఎంపీ ఘన్శ్యామ్ తివారీ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. అలాంటి ప్రణాళికలు ఏమీ లేవని తేల్చి చెప్పేశారు. అయితే రెండు వేల నోట్ల చలామణి, మళ్లీ పెద్ద నోట్ల ముద్రణ వంటి అంశాలపై ఆర్థిక శాఖకు పలు ప్రశ్నలు సంధించారు ఎంపీ తివారీ. రెండు వేల బ్యాంకు నోట్లపై పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. చలామణిలోకి తెచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి, ఉపసంహరించుకునేటప్పటికీ ఎన్ని ఉన్నాయి, ప్రస్తుతం చలామణిలో ఎన్ని ఉన్నాయి అనే వివరాలు వెల్లడించాలన్నారు. ఇంకా ఎంపీ తివారీ అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. Reserve Bank of India Act పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోని సెక్షన్ ఇరవై నాలుగు వన్ ప్రకారం రెండు వేల పదహారు నవంబర్లో ఆర్బీఐ రెండు వేల విలువ గల బ్యాంకు నోట్లను చలామణిలోకి తీసుకొచ్చింది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు నాటికి చలామణిలో ఉన్న నోట్లు ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై లక్షలు. అవి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది నాటికి ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు లక్షలకు పెరిగాయి. అయితే రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఉపసంహరణ తర్వాత అవి పదిహేడు వేల ఏడు వందల తొంభై మూడు లక్షలకు తగ్గాయి. అందులో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు వేల నాలుగు వందల నలభై ఏడు లక్షల నోట్లు రిజర్వ్ బ్యాంకు వద్దకు తిరిగి వచ్చాయి. ఇంకో మూడు వందల నలభై ఆరు లక్షల నోట్లు చలామణిలో ఉన్నాయి అని కేంద్ర మంత్రి వివరాలు వెల్లడించారు. అయితే ఇంకా చలామణిలో ఉన్న రెండు వేల కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు వీలుంది. రిజర్వ్ బ్యాంకుకు చెందిన పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో వీటిని మార్చుకోవచ్చు. నేరుగా వెళ్ళటం లేదా ఇండియా పోస్ట్ ద్వారా నోట్లు పంపించి బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. పెద్ద నోట్లను ప్రభుత్వం మళ్లీ తీసుకువస్తుందన్న చర్చ మొదలైన క్రమంలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది.